Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అయితే ఏపీఎస్ఎల్ పిఆర్బి ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా పరిణామాలు మనం చూసాము. ఈవెంట్స్ అయితే ఇంకా జరగలేదు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నది ఏమిటంటే అసలు ఈవెంట్స్ ఎప్పుడు పెడతారు, ఈ మధ్యకాలంలో పెట్టే అవకాశం ఏమైనా ఉందా, అసలు ఈవెంట్స్ పెట్టరా, అసలు నోటిఫికేషన్ రద్దు అవుతుందా, అసలు దీనికి సంబంధించి ప్రాసెస్ ఏమిటి, అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇదివరకే చాలామందికి నేను చెప్పాను, ఎందుకంటే ఆ యొక్క ఏపీఎస్ఎల్ పిఆర్బి నుంచి ఏ విధమైన అప్డేట్ లేదు కనుక మనం వీడియోస్ చేయలేదు, వీడియోస్ చేయటం లేదు. ఒక వీడియో చేయండి, ఒక వీడియో చేయండి అని చాలామంది అడుగుతున్నారు. అయితే నేను మీ మీ అందరికీ కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను అయితే మీతో అయితే నేను చర్చించడం జరుగుతుంది. AP constable events election ముందు అవుతాయా, ఎలక్షన్ తరువాత అవుతాయా? మీ అందరికీ తెలుసు. ఇది మాట్లాడేదానికంటే ముందుగా ఒక్కసారి మనం వీటిని పరిశీలిస్తే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ట్వంటీ నైన్త్న మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ట్వంటీ నైన్త్న ఈ నోటిఫికేషన్కి పుట్టినరోజు వేడుకలు కూడా మన అభ్యర్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా, బాధ ఉన్నప్పటికీ కూడా పుట్టినరోజు ఎవరిదైనా పుట్టినరోజు కాబట్టి చాలా ఉత్సాహంగా ఈ పుట్టినరోజునైతే నిర్వహించడం జరిగింది. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే ఒక్కసారి మనం చూద్దాము, అంటే ప్రస్తుతం ప్రభుత్వాలు ఎలాగున్నాయి, కోర్టు తీర్పులు ఎలాగున్నాయి ఒకసారి మనం మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదిన మనకి నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ వచ్చిన నుంచి అంటే నాటి నుండి నేటి వరకు భారతదేశాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, ముఖ్యంగా ఈ రాజకీయాలను మనం ఒకసారి పరిశీలిస్తే, ఈ నోటిఫికేషన్ వచ్చిన తరువాత పది రాష్ట్రాలండి. ఈ నోటిఫికేషన్ వచ్చిన తరువాతనే పది రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరిగాయి. గుర్తుపెట్టుకోండి, ఈ నోటిఫికేషన్ వచ్చిన తరువాత పది రాష్ట్రాలకు ఎన్నికలు జరిగాయి. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన తరువాతే ఈ పది రాష్ట్రాలకి నోటిఫికేషన్లు వచ్చాయి, అసెంబ్లీలకు అక్కడ ఎన్నికలు జరిగిపోయినాయి, ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఏర్పడిన ప్రభుత్వానికి పుట్టినరోజు వేడుకలు కూడా అయిపోయినాయి. కానీ ఇక్కడ ఏపీఎస్ఎల్ పిఆర్బి కానిస్టేబుల్ నోటిఫికేషన్ గురించి ఒకసారి పరిశీలిస్తే ఆ నోటిఫికేషన్కి మాత్రమే పుట్టినరోజు అయింది, కానీ ఆ నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఈవెంట్ జరగలేదు, ఎగ్జామ్ జరగలేదు, ట్రైనింగ్కి పోలేదు, ఏమీ జరగలేదు. ఒకసారి చూడండి, అంటే రాజకీయ పరంగా వాళ్ళు ఎంత చక్కగా చేస్తున్నారో, నిరుద్యోగుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అయితే ఆ రకంగా వాళ్ళంతా కూడా పనిచేయలేదని అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. పది రాష్ట్రాలకి ఎలక్షన్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్లు కూడా కంప్లీట్గా అయిపోయినాయి, మొన్న మనం చూసాము. అలాగే మన పక్కనే తెలంగాణ చూడొచ్చు, లేదా రాజస్థాన్ చూడొచ్చు, ఛత్తీస్గఢ్ చూడొచ్చు చూసాం. అంతకుముందే కర్ణాటక ఎన్నిక చూసాం, మిజోరం మొన్న మిజోరం చూసాం. ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా ఎన్నికలు జరిగినాయి. అలాగే మనకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది కదా, ఈ రెండు వేల ఇరవై రెండులో ఈ పదితో పాటుగా చూసుకుంటే మరొక ఆరు రాష్ట్రాలకు కూడా నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికలు కూడా జరిగిపోయినాయి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు గడిచిపోయింది, రెండు వేల ఇరవై మూడు గడిచిపోయింది. రెండు వేల ఇరవై మూడులో గడిచిపోయినాక రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్తో పాటుగా దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్తో పాటుగా మరొక మూడు రాష్ట్రాలకు మనకి రేపు ఏప్రిల్ మేలో ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, అలాగే లోక్సభ కూడా ఉన్నాయి. అలాగే డిసెంబర్, ఇదే సంవత్సరం డిసెంబర్లో చూసుకుంటే అంటే జార్ఖండ్ అని చెప్పేసి కంప్లీట్గా మరొక నాలుగు రాష్ట్రాలకు కూడా, జమ్మూ కాశ్మీర్ కూడా ఈ రా ఈ సంవత్సరంలో ఎన్నికలు నిర్వహించవచ్చు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది రాష్ట్రాలకు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అలాగే లోక్సభ ఎన్నికలు కూడా దేశవ్యాప్తంగా ఒకేసారి అంటే కొన్ని విడతల్లో జరుగుతాయి. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ పోలీస్ నోటిఫికేషన్ అయితే వచ్చింది వచ్చినట్టే అలాగే ఉంది, కానీ ఎన్నికల నోటిఫికేషన్ మాత్రం రేపు ఫిబ్రవరిలో ఏదో డేట్ని ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ మేలో ఎలక్షన్లు జరుగుతాయి. అంటే మార్చి లాస్ట్ వీక్ నుంచి మే ఇరవై మధ్యలో, అంటే కొన్ని కొన్ని విడతల్లో పది విడతలు, పదకొండు విడతలు, పన్నెండు విడతల్లో అయితే కంప్లీట్గా ఎలక్షన్లు కూడా జరిగిపోతాయి. ఆ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. కొత్త కొత్త ముఖ్యమంత్రులు వస్తారు, అలాగే కొత్త ప్రభుత్వాలు కూడా ఏర్పడతాయి. అంటే వ్యక్తులు పాతోళ్ళు కావచ్చు, ఎగ్జాంపుల్ మోడీ మళ్ళీ రావచ్చు అనుకుందాం, అంటే ఎగ్జాంపుల్ నేను వస్తారా అనట్లేదు, ఎగ్జాంపుల్ మళ్ళీ రావచ్చు అంటే కొత్త ప్రభుత్వం కూడా వచ్చేస్తుంది కదా. అయినా ఈ పోలీస్ నోటిఫికేషను ఇలాగే ఉంది. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మనకి కూడా అవేర్నెస్ రావాలి. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి అంటే డబ్బులు పంచుతున్నారో లేదో పక్కన పెడదాం, ఎలక్షన్ జరుగుతుంది, రేపే ఎలక్షన్ అనుకుందాం. ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం ఐదో ఆరు కల్లా కంప్లీట్గా వాడు మనీ డిస్ట్రిబ్యూట్ చేయడమో ఇంకోటో ఇంకోటో ప్రలోభాలు అన్నీ చేసేసాడు అనుకో, కొన్ని కొన్ని కోట్ల రూపాయలు పంచిపెట్టిన తర్వాత సాయంత్రం పూట ఎలక్షన్ లేదు, రెండు నెలల నుంచి మూడు నెలల వాయిదా పడిందని ఒకసారి ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక్కసారిగా నోటీస్ వచ్చిందనుకో, నిరుద్యోగి యొక్క పెయిన్ అనేది కంప్లీట్గా తెలుస్తుంది రాజకీయ నాయకులకు కూడా. ఎందుకంటే ఆ పోస్ట్ పోన్ అనేది అంత పెయిన్ ఉంటుంది. ఎక్కడ మార్చి రెండు వేల ఇరవై రెండు, ఎక్కడ ఇప్పుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, ఎంతకాలమైనా ప్రాక్టీస్ చేస్తారు, ఎంతకాలమైనా చదువుతారు, ఇంకోటి ఇంకోటి చదువుతారు. చదువు అయితే అభ్యర్థి ఎప్పుడు ఆపేయడు, అది వేరే విషయం. కానీ తొందరగా పెట్టుంటే మరొక నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడమో, లేదా ఉద్యోగం రాకపోతే మరొక దానికోసం ప్రిపేర్ అవ్వడమో ఏదో డెసిషన్ అయితే తీసుకుంటారు కదా. సో ఇవన్నీ పక్కన పెడదాం. ఒక నిరుద్యోగ అభ్యర్థిగా మనమేం చేయాలి, అసలు ఎప్పుడు జరుగుతాయి ఏంటనేది చూద్దాం. అలాగే కోర్టుకు సంబంధించి ఈ మధ్య నేను కొద్దిగా అంటే కొద్దిగా వెనకబడి ఉన్నాననే చెప్పాలి వీడియో చేయడానికి. ఎందుకంటే నాకు వీడియో చేయడానికి కూడా అంతగా మనసు అయితే రాలేదు. కానీ చాలామంది అడుగుతున్నారు, మీరు ఏదో ఒకటి చెప్పండి సార్, మాకు కొంత ఉత్సాహం వస్తుందని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నా, మొన్ననే మనకి దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో హీరింగ్ వస్తుందని అయితే అందరూ భావించారు. అక్కడ అసలు హీరింగ్ అయినా ఏం అవ్వలేదు, ఒక రెండు నిమిషాలు కూడా జరగలేదు, మనమంతా కూడా చూసాము. అయితే దీనిని కాస్త మరొక మూడు వారాలు వాయిదా వేయడం అయితే జరిగిందని అయితే మనం చూసాము ఆ యొక్క వెబ్సైట్లో. అయితే ఇక్కడ వాయిదా అంటే ఇప్పుడు మనం చూసుకుంటే మొన్న ఇరవై ఒకట ఇరవై మూడా ఇరవై మూడు అనుకుందాం, కరెక్ట్గా ఐడియా లేదు, ఇరవై మూడు జనవరి అనుకుందాం. ఇరవై మూడును మూడు వారాలు వాయిదా వేశారంటే గుర్తుపెట్టుకోండి, దాదాపు మనకి మార్చ్ ఫస్ట్ వీక్ వెళ్ళిపోతుందండి. మార్చి ఒకటి ఆరు రెండు ఈ డేట్లకి అయితే వెళ్ళిపోతుంది. చాలామంది మూడు వారాలు అంటే మూడు వారాలు లెక్క పెట్టేస్తారు, అది మూడు వారాలు కాదు, ఇంకా మధ్యలో సెలవులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి మినహాయించి మూడు వారాల యొక్క వర్కింగ్ డేస్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఇచ్చారని అయితే మనం భావించాలి. సో మనకి ఈ యొక్క సుప్రీంకోర్టు హీరింగ్ ఎప్పుడు వస్తుంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఇప్పుడు వస్తుంది, అది అవ్వగానే ఈవెంట్స్ అవుతాయని అయితే మనం నమ్మలేము. నెక్స్ట్ మళ్ళీ వాయిదా పడదు అని ఏంటి గ్యారెంటీ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఖచ్చితమైన తీర్పు అయితే వచ్చేది. ఈ తీర్పు కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క తీర్పు దేనికి సంబంధించింది, లేదంటే ఈ కేసు దేనికి సంబంధించింది అంటే హోమ్ గార్డ్స్కి సంబంధించింది. ఆ యొక్క హోమ్ గార్డ్స్ యొక్క ప్రత్యేకమైన రిజర్వేషన్కి సంబంధించిందే ఈ తీర్పు. ఒకవేళ ప్రత్యేకమైన రిజర్వేషన్ కల్పిస్తే భవిష్యత్తులో రా రాబోయే యొక్క పోలీస్ నోటిఫికేషన్ అన్నిటికీ కూడా అది వర్తిస్తుంది. కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి జనరల్ సాధారణమైన అభ్యర్థులు ఇబ్బంది పడతారనే ఆలోచనతో ఏపీఎస్ఎల్ పిఆర్బి ఉన్నట్లయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇంకా కొద్దిగా ఎక్కువ పోస్టులు జనరల్ అభ్యర్థులకు ఉండాలనేది ఏపీపీ ఏపీ ఏపీఎస్ఎల్ పిఆర్బి యొక్క అభిప్రాయము. అయితే హోంగార్డులు ఏమో మాకు రావాల్సినటువంటి ప్రత్యేకమైన రిజర్వేషన్లు మాకు రావాలని అయితే వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళకి వీళ్ళకి మధ్య ఏ విధమైన తీర్పు వస్తుంది అనేది మనం చూడాలి. మనం నేను అంటే ఎగ్జాంపుల్ నేను హోంగార్డుల తరపు కాదు, లేదా జనరల్ అభ్యర్థుల తరపున కాదు, మన దృష్టిలో అందరూ ఒకటే, న్యాయంగా ఏదైతే రావాలో ఆ విధమైన తీర్పు వస్తుందని అయితే ఆశిద్దాం. అది ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము. సో ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఆ తీర్పు వచ్చినంత వరకు కూడా ఏపీఎస్ఎల్ పిఆర్బి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవెంట్స్ నిర్వహించదనే విషయం అయితే మనకు క్లియర్గా తెలిసింది. ఏ విధమైన స్టే రాలేదు, అది వేరే విషయం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఏపీఎస్ఎల్ పిఆర్బి ఈవెంట్స్ అనేది నిర్వహించదు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించక ముందురా. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మీకు ఏం అర్థమవుతుంది? ఎలక్షన్ ముందా, ఎలక్షన్ తరువాత, అసలు ఎలక్షన్ ఎప్పుడు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఒక cut off deadline date April పదహారు అని ఇచ్చాడు. ఏప్రిల్ పదహారుని ఎలక్షన్ జరుగుతుందని కాదు, ఎందుకంటే భారతదేశంలో ఒక్క రోజులో జరగదు కదా ఎలక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో జరుగుతుంది. పదకొండు నుంచి పదిహేను విడతల విడతల్లో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు జరుగుతుంది అనేది మనం చూసుకుంటే ఏప్రిల్ పదహారు అనే మనం అనుకోకూడదు. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మే ఇరవై వరకు, అంటే యాభై రోజుల్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకైనా జరగవచ్చు, లేదా మార్చి లాస్ట్ వీక్లో జరిగిన ఆశ్చర్యం లేదు. కాబట్టి ఆ ఎలక్షన్ టైంలో హండ్రెడ్ పర్సెంట్ ఈవెంట్స్ అనేవి నిర్వహించలేరు అనేది నిత్య సత్యం. చాలామంది అంటారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ నిర్వహించింది, అప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు. ఆ ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని కంపేర్ చేయకండి, ఈ ప్రభుత్వంతో ఆ ప్రభుత్వంతో కంపేర్ చేయకండి. ఒకవేళ కంపేర్ చేస్తే ఈ వాటికే పెట్టేయచ్చు కదా. అయితే దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ బిఫోర్ ఎలక్షన్ అయితే మాత్రం ఈవెంట్స్ ఉండవు. అయితే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఊరికే టోటల్లీ ఇంపార్టెంట్ టైం అంతటిని కూడా మీరు గ్రౌండ్లో గడపొద్దు, కానీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టొద్దు. మీరు గుర్తుపెట్టుకోండి, మనకి రైల్వే నుంచి కూడా నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. ఏఎల్పి రావడం జరిగింది, మిగతా మిగతా రిమైనింగ్ నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఇందులో ఉన్న వాళ్ళు చాలామంది గ్రూప్స్ కూడా చదువుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్ ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మరొక ప్రభుత్వం వచ్చినా కూడా నోటిఫికేషన్లు వస్తుంది ఇస్తుంది. అలాగే కొత్త కొత్త ప్రభుత్వంలో కూడా నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి కామన్గా ఉండే సిలబస్ని అయితే మీరు ఎక్కువగా చదవడానికి ప్రిపేర్ అవ్వండి, అంటే ప్రియారిటీ ఇవ్వండి. అంటే ఒకే సిలబస్ డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి ఉంటుంది కదా, అలా కామన్గా ఉన్న ఎగ్జామ్స్కి అయితే మీరు ఎక్కువ ప్రిపేర్ అవ్వడానికి అయితే ఎక్కువగా మీరైతే ప్రియారిటీ ఇవ్వండి. అలాగే ఇచ్చించో మీరైతే లాస్ అవ్వరు. దయచేసి చెప్తున్నా, ఈ ఎలక్షన్లు ఈ హడావిడి అంతా జరుగుతూనే ఉంటుంది. మా ఆల్రెడీ చూసాం, టీడీపీ గవర్నమెంట్ ఆల్రెడీ ఎలక్షన్లకి క్యాంపెయినింగ్ స్టార్ట్ అయిపోయింది. అలాగే వైసీపీ గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేసింది. వాళ్ళకి ఇప్పుడు ఏపీఎస్ఎల్ పిఆర్బి ఈవెంట్స్ నిర్వహిద్దామా, ఏపీఎస్ఎల్ పిఆర్బి ఎస్ఐకి పెడదామా, అది చేద్దామా ఇది చేద్దామా అనే ప్రభుత్వం యొక్క విధానాలు ఇప్పుడు ఏమి ఉండవండి. వాళ్ళ విధానాలు ఏమిటంటే ఎవరికి సీట్లు వస్తున్నాయి, ఎవరికి రాలేదు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఖచ్చితంగా మేము గెలవాలి, ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలి, ఈ ఆలోచనతోనే నాయకులు అందరూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, పాపాన్ని కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం వారు మాట్లాడరు, పాపానికి కూడా దీనికి సంబంధించి ప్రతిపక్షం వారు మాట్లాడరు. ప్రతిపక్షం వారు కూడా ఏం చేస్తారు, వాళ్ళు నిర్వహించలేరు, మేము పెడతామంటారు అంతే. ఒకవేళ ఇప్పుడే మీరు పెట్టండి, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఎవరు కూడా స్టేట్మెంట్ ఎవరు. ఇప్పుడు వాళ్ళ పరిధిలో లేని అంశం అనేది దీన్ని భావించాలి. వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వాడతారు తప్పించి ఇంకేం ఉండదు. కాబట్టి దీని గురించి ఊరికే ఎక్కువ ఎక్కువగా ఆలోచించకుండా కంప్లీట్గా మీ యొక్క ప్లాన్ అంతా కూడా ప్రిపరేషన్ మీద పెట్టండి. అది దేనికో ఒకదానికి ఉపయోగపడుతుంది. ఎలక్షన్ తరువాతనే ఈ యొక్క ఈవెంట్ జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయైతే నేను చెప్పదలుచుకుంటున్నాను. అయితే ముందు జరిగితే అంటే జరిగినా జరగవచ్చు, జరగవు అనడానికి ఏం మనం చెప్పినట్టు మొత్తం జరగదు కదా. జస్ట్ మనం ఉన్నటువంటి ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రమాణాలు తీసుకొని మనం చిన్న ప్రిడిక్షన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా I wish you all the best and thank you one and all.